ఇక తెలంగాణలో జాతీయ రహదారుల నిర్మాణం మరింత వేగంగా ముందుకు సాగాలని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి komatireddy venkat reddy అధికారులకు సూచించారు. సచివాలయంలో జాతీయ రహదారులపై R&B శాఖ ఉన్నతాధికారులతో మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు. జాతీయ రహదారుల నిర్మాణాల స్థితిగతులపై ఆరా తీసి చేపట్టాల్సిన చర్యలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. జాతీయ రహదారి 65ను 6 లేన్లుగా విస్తరించేందుకు డిపిఆర్ను తయారు చేసేందుకు కన్సల్టెంట్ల నియామకానికి ఇప్పటికే టెండర్లు పిలిచామని, త్వరితగతిన కన్సల్టెంట్లను నియమించి డిపిఆర్ సిద్ధం చేస్తామని మంత్రి వెల్లడించారు. అలాగే మన్నెగూడ జాతీయ రహదారి నిర్మాణానికి సంబంధించి టెండర్ ప్రక్రియ పూర్తయి కాంట్రాక్టర్ పనులు మొదలుపెట్టేందుకు అపాయింటెడ్ డేట్ ఈ వారంలో ఖరారు చేస్తామన్నారు. పనులు మొదలుపెట్టేందుకు కొన్ని చోట్ల ఇబ్బందిగా మారిన అటవీ అనుమతులు వచ్చినందున నిర్మాణ ప్రక్రియకి ఏ ఇబ్బంది లేదని ఆయన తెలిపారు. నాగ్పూర్ విజయవాడ గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మాణానికి సంబంధించి టెండర్ ప్రక్రియ పూర్తయినందున అపాయింటెడ్ డేట్ వచ్చేలోగా పెండింగ్లో ఉన్న భూసేకరణ త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు చేపట్టాలని మంత్రి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆర్ఆర్ఆర్ ఉత్తర భాగానికి కావాల్సిన 1941.65 హెక్టార్ల భూసేకరణ ప్రక్రియ దాదాపుగా పూర్తయిందని, రోడ్డు నిర్మాణంలో ఇప్పటివరకు ఇబ్బందిగా మారిన అటవీ భూముల సమస్యకు మహబూబాబాద్ జిల్లాలో 73.04 హెక్టార్ల భూమిని కేటాయించి పరిష్కారం చూపించామన్నారు. ఇక మిగిలిన అతి కొద్ది భూసేకరణ కూడా సెప్టెంబర్ 15 నాటికి పూర్తి చేస్తామని వెల్లడించారు. రైతుల భూములకు మంచి ధరలు ఇప్పించేందుకు ప్రయత్నిస్తున్నామని, రైతులు అధైర్యపడకుండా భూసేకరణకు సహకరించాలని మంత్రి కోరారు.